తెలంగాణ ప్రజా పాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని వనపర్తి జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ వేడుకలకు పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఎస్పీ గిరిధర్ రావుల, వనపర్తి శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి, అదనపు కలెక్టర్ రెవెన్యూ కిమ్యా నాయక్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు యాదయ్య, వ్యవసాయ market yard chairman Srinivas Goud, D S P Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపు.
పెద్దలు గౌరవనీయులు మన వనపర్తి జిల్లా సూపరింటెండెంట్
शस्त्र।
పెద్దలు గౌరవనీయులు, ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి చీఫ్ విప్ మాన్యశ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారు వారికి సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమానికి మన వనపర్తి శాసన చేశారు. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ
जनरल सैल्यूट, सलामी शस्त्र। गार्ड, कंधे शस्त्र। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। शस्त्र।
కోరుతున్నాం.
श्रीमान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें। गार्ड, कंधे शस्त्र। अच्छा।
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు మన తెలంగాణ.
అయింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరిణతి చెందింది. అందుకే ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. వచ్చిన తర్వాత ఐదు వందల యాభై ఐదు సంస్థానాలు ఇండియన్ యూనియన్తో కలిశాయి. హైదరాబాద్ సంస్థ మాత్రం స్వతంత్ర రాజ్యాంగం ఉండేందుకు నిర్ణయించుకున్నది. ఈ ప్రాంత ప్రజల మేరకు భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో చర్య ద్వారా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది నలభై ఎనిమిదిన తెలంగాణ ప్రాంతాన్ని ఇండియన్ యూనియన్స్లో భాగమైంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నది. మహాలక్ష్మి పథకం. ఈ ప్రభుత్వం ప్రతి మహిళలకు మహాలక్ష్మిగా చేయాలనే సంకల్పంతో మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించి జిల్లాలో ఇప్పటి వరకు రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల మంది మహిళలకు ఉచితంగా ప్రయాణించడం ప్రయాణిస్తున్నారు.
మొత్తం ప్రయాణికుల్లో అరవై నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం మహిళలు ప్రయాణించడం జరుగుతుంది. ఇందుకు గాను తొంభై ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు ప్రభుత్వం భరించింది. నానాటికి పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరల ప్రభావం పేద ప్రజల మీద పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది. జిల్లాలో ఎనభై ఐదు వేల మందికి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఆరు కోట్ల యాభై ఆరు లక్షల సబ్సిడీ అందించింది. మహాలక్ష్మి మహిళా శక్తి పథకం. ఈ పథకం ద్వారా జిల్లాలోని మహిళా సంఘాలకు బలోపేతం చేయడానికి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా పది మండలాల మహిళా సమస్య సమైక్యలకు పది ఆర్టీసీ బస్సులను అందించడం జరిగింది. వీటి ద్వారా ప్రతి మండల మహిళా సమైక్యలకు నెలకు దాదాపు మంజూరు. జిల్లాలో ఇప్పటి వరకు పదిహేడు వేల నాలుగు వందల తొంభై కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగింది. దీని ద్వారా నలభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది లబ్ధి లబ్ధి పొందారు. అలాగే ప్రస్తుత కాలంలో కొత్తగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మందిని చేర్చడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ అందరికీ ఆరోగ్యం సాధించాలనే లక్ష్యంతో రేషన్ కార్డు కలిగిన ప్రతి పేద కుటుంబానికి నాణ్యమైన వైద్యం సేవలు ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈ పథకంలో భాగంగా ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు రకాల జబ్బులకు వైద్య సేవలు అందిస్తున్నాం. గతంలో ఉన్న వైద్య చికిత్స ఖర్చు పరిమితిని ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలకు పెంచి ఈ ప్రభుత్వం చెల్లించడానికి జరుగుతున్నది.